Hi friends, welcome to our channel. ఈరోజు బెండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఒక ఐదారు బెండకాయలు తీసుకొని అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు టమాటాలు ఒక మూడు తీసుకున్నా. దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకొని ఆ టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రోట్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని మెత్తగా నూరుకొని దానిలోనే ఒక ఉల్లిగడ్డ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ చట్నీ రాగి సంగటిలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ చాలా బాగుందండి. నేను సంగటిలోకి తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.